అయితే తీసుకోవడానికి అయితే వచ్చేసినాం. ఇదే షాపు, ఇక సమోసాలు అవన్నీ చేస్తారు. ఇక్కడైతే మన తాజ్మహల్ కూడా ఉంది ఇక్కడనే. आप आ गए, सॉरी कढ़ाई ची गोश्त आ गया। खाओ ना, क्यों क्यों शर्मा रहे हो, शर्मा मत भाई, खाओ।
Showing off, they come up just as soon as started blowing yours. Love my city, got love for my people. But when I put on, no one do this shit for me.
ఎలా ఉన్నారు అందరు? బాగున్నారు. ఇప్పుడైతే బ్యాంక్ అయితే వెళ్తున్నా, బ్యాంక్లో డబ్బులు మన శాలరీ అయితే వచ్చిందన్నమాట. కొన్ని అయితే యాడ్ చేయాలి డబ్బులు, అకౌంట్లో అయితే వేసుకోవాలన్నమాట. అందుకోసం అయితే వెళ్తున్నా. ఎన్ని డబ్బులు ఉన్నాయో బ్యాంక్ లోపలికి వెళ్ళిన తర్వాత ఎలా డిపాజిట్ చేసుకోవాలో మనం అయితే చూద్దాం. ఇప్పుడు అల్రాజ్ అయితే మన గవర్నమెంట్ అకౌంట్ అయితే ఉంది, గవర్నమెంట్ బ్యాంక్ అది. ఇప్పుడైతే పోయి అందులో మనం డిపాజిట్ అయితే చేసుకుందాం. కార్ అయితే చాలా దూరం పార్క్ చేసి వచ్చేసిన, మర్చిపోయినా దగ్గర పార్కింగ్ ఉంటుందని. చాలాసేపు అయితే దొరకది కొన్ని రోజులైతే, అందుకోసమే ఇప్పుడు చూస్తున్నా సిగ్నల్ దగ్గర. ఇదైతే వచ్చేసి twenty six exit number twenty six ఇది. ఇక్కడ నుంచి సారీ ట్వంటీ సెవెన్ ఇటు నుంచే మనం అటు సైడ్ వెళ్తాం రింగ్ రోడ్ ఎక్కడానికి. మొత్తం పార్కింగే, నేను మర్చిపోయినా ఇక్కడ పార్కింగ్ ఉందని. ఏదైతే అన్నీ బంద్ ఉన్నాయండి, అవుట్ ఆఫ్ సర్వీస్ అని అనిపిస్తుంది. ఏటీఎం అయితే ఇందులో పెట్టేయాలి, నచ్చలేదు అన్నమాట. ఇది అవుట్ ఆఫ్ సర్వీస్. దీనికి ఏమైంది నాకు అర్థమవుతుంది. ఏటీఎం అయితే పనిచేస్తలేదు అన్నమాట. ఈరోజు మరి ఫ్రైడే దానికోసం లేకుంటే అవుట్ ఆఫ్ సర్వీస్ అయితే పడ్డది. ఎప్పుడైతే ఇంకో దగ్గరికి వెళ్ళాలి, కాకపోతే ఇక్కడనే మనకు డ్యూటీ ఉంది కాబట్టి ఇరవై ఆరు ఎగ్జిట్ దగ్గర మా మేడం అయితే జిమ్లో ఉందంట, ఆమెను పికప్ చేసుకుని పొమ్మన్నది. తర్వాత పోదాం ఏటీఎంకి అయితే, ఇప్పుడైతే వెళ్ళరాదు కాబట్టి మళ్ళీ నైట్ అక్బర్ అన్నం తీసుకుని పోదాం. శాలరీ అకౌంట్లో వేసాను కానీ ఒక ఫ్రెండ్కి అవసరం ఉంటే ఎమర్జెన్సీలో పంపించేసిన, అతనేమో క్యాష్ ఇచ్చిండు. అందుకోసమే మళ్ళీ నా అకౌంట్లో వేసుకోవాలన్నట్టు నేను ఇంకా డబ్బులు అయితే ఇంటికి పంపలేదు. అందుకోసం ఇప్పుడైతే ఏటీఎంకి వచ్చినా కానీ పని అవ్వలేదు. ఇది మన ఏటీఎం కార్డు ఇక్కడ ఉంది అన్నమాట. సామాన్ ఉండే, బట్టలు ఉండే, అవి తీసుకురావడానికి వెళ్ళి ఉండే. ఇప్పుడైతే మన ఏటీఎం ఇది మన పేరుతో సహా ఉంటుంది ఇందులో.
కనబడుతుంది మన పేరు, ఇట్లా ఉంటుంది. మన దగ్గర అయితే సౌదీ రియాల్స్ ఉన్నాయి, ఐదు వందల రియాలు. ఇవి యాడ్ చేసుకుందామని పోయినా కానీ ఏటీఎం అవుట్ ఆఫ్ సర్వీస్ ఉంది కాబట్టి ఏమి చేయలేము. ఇప్పుడైతే మనం డబ్బులు పెట్టుకొని పోయి వేరే ఏదైనా బ్యాంక్ కనిపిస్తే ఏటీఎంలో డిపాజిట్ చేసుకుందాం. చేతిలో ఉంటే క్యాష్ పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి అందుకోసం ఏటీఎంలో పెట్టుకునేది బెటర్. ఇప్పుడైతే మేడంని డ్రాప్ చేసేసి నైట్ డ్యూటీలు అయిపోయిన తర్వాత వెళ్దాం. పన్నెండు గంటలకు కూడా చాలా ఉంటాయి, ట్వంటీ ఫోర్ అవర్స్ చాలా ఉంటాయి కాబట్టి ఎప్పుడైనా పోయి వెళ్ళి వేసుకోవచ్చు. రేపు హాలిడేనే కాబట్టి లేట్ అయినా పర్లేదు. జిమ్ దగ్గర అయితే వచ్చి కూర్చున్నా కార్లోనే. ఫైవ్ ఫార్టీ సెవెన్ అవుతుంది. దాదాపు నలభై నిమిషాలు అని చెప్పింది అప్పుడు నేను ఏటీఎంలోకి పోయినప్పుడు. ఇరవై ఇరవై నిమిషాలు అయితే అయిపోయింది. ఇరవై నిమిషాలు అయితే ఇంకా పది ఇరవై నిమిషాలు వెయిట్ చేసుకొని తీసుకొని మేడంని రూమ్కి వెళ్ళిపోతే అయిపోతుంది. అటు నుంచి ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మేడం, లేకుంటే ఎటన్నా పార్టీలు ఉంటే పార్టీలకు వెళ్తారు. చూద్దాం. మా లడ్డుబాబు గాడు అయితే లేడు, వాళ్ళ ఆంటీ వాళ్ళ పిల్లలతోని ఆడు ఏటో వెళ్తున్నాడు. ఏమంటారు, జాతరకి వెళ్తున్నాడా ఏదో ఒక తిరునాళ్ళకి వెళ్తున్నాడా అన్నట్టు ఎగ్జిబిషన్కి అయితే వెళ్తున్నాడంట. ఇంకొక డ్రైవర్ నిన్న అతని దగ్గరికి వెళ్ళి ఉండే, ఆయన చెప్పిండు ఇప్పుడు బట్టలు తీయడానికి వెళ్ళి ఉండే అడిగి ఈరోజు వేసుకునేటందుకు. నిన్న నైట్ వెళ్ళిండు వాళ్ళతోని. ఆ బట్టలు ఈరోజు తీసుకుని వస్తున్నా నేను. ఆడు తిరుగుతూనే ఉంటాడు, ఆడికి స్కూల్ మీద ఉన్న తిరగడం మీద ఉన్న ధ్యాస స్కూల్ మీద ఉందన్నమాట. చూద్దాం ఎంత టైం పడుతుంది ఇక్కడ. ఇంకొక ఇరవై నిమిషాలు పట్టచ్చు దాదాపు, ఎక్కువ పడితే కూడా కూర్చోవాల్సిందే, ఏం చేయలేము. వేచి ఉండండి. మా మేడంకి అయితే మెసేజ్ చేసి ఉండే, నేను వచ్చేసిన మేడం జిమ్ కంటే, సరే సరే వెళ్ళిపో నువ్వు, నేను బాబాతో వస్తా అని చెప్పింది. మా బాబా ఏమో ఇక్కడ తోరికి వచ్చిందంట పిల్లల్ని ఆడుకోవడానికి. తోరి అంటే మీకు చూపిస్తా దూరం నుంచి. అట్లయితే కనిపిస్తుంది చూడు, అదే తోరి. అందులో పిల్లలు అయితే ఆడుకుంటారు అన్నమాట. ఇక్కడికైతే అక్కడికి మా సారేమో చిన్న పిల్లాడిని అయితే తీసుకుని వస్తుందంట, అందుకోసం మా మేడం వాడు ఆయనతో వస్తా అని చెప్తున్నది. సరే మనం ఇప్పుడు రూమ్కి వెళ్ళిపోమన్నారు కాబట్టి వెళ్ళిపోదాం. ఈ బట్టలు వాళ్ళ ఇంటికాడ ఇచ్చేద్దాం పని మనిషికి. రూమ్కి వెళ్ళిపోయి కొద్దిగా రెడీ అయిపోదాం, జాకెట్ షూ వేసుకొని, ఎందుకంటే చలి పెడుతుంది కాబట్టి. ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది, సాయంత్రం ఉంది కాబట్టి మళ్ళీ కలుద్దాం. అక్బర్ అన్న ముసలమ్మేమో గావా అయితే తెచ్చిందన్నమాట. ఇది గావా సౌదీలో ఫేమస్, గల్ఫ్ కంట్రీస్లో అరబిక్ కంట్రీస్లో ఇదైతే ఫేమస్. దాంతోపాటు తినేందుకు కేక్ టైప్లో హల్వా అయితే ఇచ్చారు. టేస్ట్ అయితే పర్లేదు, మంచిగా ఉంది. టేస్ట్ అయితే చేసిన. అక్బర్ భాయ్ ఖావ్, బాదాం బాదాం ఖా రే అక్బర్ భాయ్, మాల్ బీతో ఖావ్, టేస్ట్ అయితే మంచిగా ఉంది.
बहुत मीठा है। आपको नहीं लग रहा, मुझे लग रहा बहुत मीठा है।
చల్లని చలిలో హీటర్ పెట్టుకుని అయితే కూర్చున్నాం. నిన్న ఇచ్చిన గావ అది అది ఈరోజైతే గావ ఇచ్చింది ఇంత పెద్దది. మనం గావ తాగాం కాబట్టి స్వీట్ అయితే తిందాం. వాళ్ళ కోసం అయితే పెడదాం. ఇంకిద్దరు వస్తారు, వాళ్ళ కోసం అయితే పెడదాం మిగతాది, లేకుంటే వాళ్ళు తినేసినామంటారు. నేను ఎక్కువ స్వీట్ కూడా తినాను, ఎక్కువ స్వీట్ లేదు, తక్కువనే ఉంది. ఇది సేమ్ మన బ్రెడ్ లెక్క, ఏమంటారు డబల్ కమీటా సేమ్ అదే టైప్లో ఉంది. కాకపోతే ఇది డబల్ కమీటా మన దగ్గర మెత్తగా చేస్తారు పాలల్లో వేసి, ఇదేమో గట్టి గట్టిగా ఉంది, రవ్వ లడ్డు లాగా. పర్లేదు మంచిగా ఉంది.
खाना गोश्त है।
ఇప్పుడైతే టైం ఎయిట్ థర్టీ అయితే అవుతుంది. మనకైతే ఇప్పుడు డ్యూటీ అయితే పడింది అన్నమాట. అక్కడికి వెళ్ళి దగ్గర ఒక ఫ్రెంచ్ ఫ్రైస్ షాప్ అయితే ఉంటుంది అన్నమాట, రోడ్డు పైన స్ట్రీట్ ఫుడ్ లాగా. అదైతే తీసుకురమ్మని అయితే పోయి ఫోన్ చేస్తే వాళ్ళైతే ఆర్డర్ ఇస్తారు, అదే తీసుకొని రావాలి. ఇంతకుముందు అయితే చాలాసార్లు తీసుకొచ్చిన, ఇప్పుడైతే మళ్ళీ వెళ్తున్నా. అక్కడైతే మన తాజ్ మహల్ లాంటి ఒక హోటల్ ఉంటుంది అన్నమాట, అది కూడా చూపిస్తా. ఇప్పుడైతే వెళ్దాం, అక్కడ ఏం ఆర్డర్ ఇస్తారో చూసి తీసుకొని వచ్చి నాతో పాటు మీరు కూడా చూసేయండి. అయితే తీసుకోవడానికి అయితే వచ్చేసినాం. ఇదే షాపు, ఇక్కడ సమోసాలు అవన్నీ అయితే చేస్తారు. ఇక్కడైతే మన తాజ్మహల్ కూడా ఉంది ఇక్కడనే. ఇది తాజ్మహల్ సిగ్నల్ దగ్గర ఉంది కాబట్టి చూపలేకపోతున్నాం. తీసుకొని అయితే వాళ్ళు ఇట్లయితే ఇచ్చేసిన ఇచ్చేసిన తర్వాత నేనైతే రూమ్కి అయితే వెళ్ళిపోయిన ఉండే. మేడం అయితే ఫోన్ చేసి మళ్ళీ ఆ షాప్ దగ్గరికి వెళ్ళి నాకు ఫోన్ చేయమని చెప్పేసింది. ముందు మేడం వాళ్ళ అమ్మాయి పంపించింది, ఇప్పుడు మేడం పంపించింది. మరి ఏంటో తెలియదు, పోయితే ఫోన్ చేసే తర్వాత తెలుస్తుంది మనకు ఏందో. స్పీకర్ పెట్టి మాట్లాడదాం మనం, మేడం మాట్లాడిపిద్దాం, ఏందో కనుక్కుందాం మనం కూడా. నేను వచ్చేది చూసి ఆయన కూడా భయం పడ్డాడు, బంగాలీ అతను. ఆయన అంటున్నాడు ఏమైంది మరి మళ్ళీ ఎందుకు వచ్చినావు అంటే, లేదు నాకు కూడా తెలియదు రా భయ్, ఫోన్ చేయమన్నది అక్కడికి వెళ్ళిన తర్వాత అని చెప్పిన. ఎప్పుడైతే తీసుకుంటున్నా మళ్ళీ మా మేడం అయితే ఏడు ఆర్డర్ చేసింది, అందులో నాకు అక్బర్ అన్న వాళ్ళకు మూడు తీసుకోమన్నది, నాలుగు వాళ్ళ ఇంట్లో అయితే ఇవ్వమన్నది. ఎప్పుడైతే తీసుకుని పోదాం మళ్ళీ నలభై రెండు రియాలు నలభై ఎనిమిది రియాలు మొత్తం తొంభై రియాలు అదైతే తీసుకున్నారు ఈరోజు. ఎప్పుడో వారంకి ఒకసారి రెండు వారాలకు ఒకసారి అయితే తింటారు ఇక్కడ. ఈయనైతే చేంజ్ అయిపోయింది అన్నమాట. బాయ్ బోలో.
डर गया बस, वो सऊदी है ना, इसलिए लगता है बस क्या प्रॉब्लम है, प्रॉब्लम हो जाता है, नहीं आता है, कोई प्रॉब्लम है।
సరే బంగాళ అయితే నాకు కూడా ఇచ్చిండు, కస్టమర్ తీసుకొచ్చినని నాకైతే ఇచ్చిండు అన్నమాట. అదైతే దాదాపు ఆరు రియాలు ఇది, ఇంత చిన్నది. అందులో అయితే అన్నీ వేసి ఇచ్చిండు అన్నమాట. కచ కచప్ జుబ్నా మైనస్ అవన్నీ అయితే వేసి ఇచ్చిండు. ఇప్పుడైతే మనం తిని టేస్ట్ చూద్దాం.
టేస్ట్ అయితే అదిరిపోయింది. వారంలో ఒకసారి తింటారు, గరం గరం ఉన్నాయి, చల్లని వెదర్లో ఇలా తినాలి మనం కూడా. ఇంకా ఏడు పార్సల్ కట్టాలంటే టైం అవుతుంది అన్నమాట. వేడి వేడిగా చేసిస్తారు కాబట్టి టైం పడుతుంది. ఇప్పుడు అందుకోసమే నాకు ఉన్నాయి కొన్ని ఇచ్చేసేసిండు తినేయమని. తిన్న తర్వాత అవైతే తీసుకుని పోదాం. ఇచ్చిందన్నమాట. నేను అనుకోటి తిన్నా కానీ ఇంకా మూడైతే ఇప్పుడు తీసుకొచ్చేసిన.
डालते रहो डेली वीडियो, दिन में चार को पाँच गो।
మెయిన్ ఏమైందంటే అక్బర్ అన్న అయితే డ్యూటీకి వెళ్ళిపోయిండు, ఎయిర్పోర్ట్కి పోయిండు.
तो एक हजार वाला वीडियो यहाँ सेव कर देना इसको मोबाइल के बाद।
అలా ఇంట్లో పని మనిషి అయితే చుట్టి పోయిన ఉండే రెండు నెలల క్రితం.
करेक्ट
लाइव चालू करे रहे।
ఇప్పుడైతే వస్తుందంట, ఆమెను ఎక్కించుకురావడానికి అయితే పోయిండు మేడం వాళ్ళతోని.
लाइव कहाँ है हो? यहाँ तो फोटो के मोबाइल उठाने वाला वीडियो बनाने वाला कौन जलाने वाला बता रहा है।
ఈ పాపం ఆయన తినలేడు. నేనైతే తీసుకొచ్చిన మూడు, నలుగురు కోసం మూడు తెచ్చినా కానీ ఇప్పుడైతే వీళ్ళిద్దరు ఉన్నారు,
वीडियो नहीं डाला।
एक हजार वाला जिसको एक हजार व्यूज है।
నేనున్నా కాబట్టి మంచి కూడా అయితే మళ్ళీ తినేద్దాం.
जाती
ఎందుకంటే మా మేడం పంపింది ఫస్ట్
एक हजार है व्यू।
जाई एक हजार कोनो वायरल वीडियो जाई।
టైం ఈ ఈ ఇంట్లోకు మేము మా డ్రైవర్ల కోసం ఫస్ట్ టైం పంపింది. ఎప్పుడైతే పంపదన్నమాట. ఏదైనా బిర్యానీ బిర్యానీ ఉంటే మాత్రం తెచ్చి ఇన్ని తింటాము, ఇది కూడా కలిసి తినేస్తాము.
जन वायरल हो जाती बार बार। तो अकबर जाई ना।
ఇప్పుడైతే మనం తిన్న తర్వాత ఇంకా అన్నం తినలేము, ఇదే తిని కడుపు నింపుకోవాలా, మరి అన్నం కూడా వస్తుంది తెలియదు.
तो अकबर भाई की जाए दी का वायरल हो जाए।
ఇప్పుడైతే మనం వెయిట్ చేద్దాం, తిని
कौन वाला
गाड़ी धोए वाली।
చూద్దాం.
हाँ।
डाल।
అక్బర్ అన్న లేడు, ఆ ఇంట్లో అయితే ఫుడ్ అయితే రాలేదన్నమాట.
తినడానికి హోటల్కి అయితే వచ్చేసినాం. నేను
మేమైతే హోటల్కి అయితే వచ్చేసాం. నేను ఇమ్రాన్ భాయ్ తినడానికి హోటల్కి అయితే అయితే కడాయి మటన్ తినడానికి అయితే వచ్చేసినాం.
నేను ఇమ్రాన్ భాయ్
అతను పాకిస్తాన్ ఏమో నా వీడియో తీ నా వీడియో అని చెప్పి ధ్యానం చేస్తున్నాడు. నేను వీడియో తీసినరా అంటే తీసినా లేదో నాకు చూపెట్టని అయితే మళ్ళీ నాకు చూపిస్తే వాడైతే థమ్స్అప్ చెప్తున్నాడు.
బాత్ కర్ రహే పాకిస్తానీ భాయ్.
ఎప్పుడైతే మేము కడాయి మటన్ అయితే ఆర్డర్ చేసినామో అయితే వచ్చేసింది.
आप आ गए, सॉरी कढ़ाई ची गोश्त आ गया। खाओ ना, क्यों क्यों शर्मा रहे हो, शर्मा मत भाई, खाओ।
ఇప్పుడైతే మేము ఇద్దరం తినేసి అయితే రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాం. అక్బర్ అన్న వచ్చే టైంకి ఎంత అవుతుందో తెలియదు. రూమ్లో ఫుడ్ లేదు కాబట్టి హోటల్కి అయితే తీసుకుని వచ్చి తినిపించాలి మళ్ళీ.
స్టార్ట్ అవుతుంది.
ఎప్పుడైతే.
అన్న ఎయిర్పోర్ట్ నుంచి ఇప్పుడే వచ్చిండు.
ये सब्जी कितने की है?
ये साल का चार
हाँ, तो कितने का हुआ सब्जी?
सात रियाल।
सब सब्जी यार ले जा, थोड़ा सा ग्रेवी दे दे खाली।
हाँ, मुश्किल नहीं है।
सब्जी ले जा।
ये रखो रखो लेके आएगा, मुश्किल नहीं।
नहीं, सब्जी ले जा।
ग्रेवी कौन सा?